తాబేలు తలకు వల చుట్టుకుపోయి ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఈ dolphin తాబేలుని అటుగా వెళ్తున్న ship వైపుకి సహాయం కోసం నెట్టుతుంది. ఈ dolphin తాబేలు స్నేహం చూసి ఆశ్చర్యపోక తప్పదు. ఎలా కూడా ఈ జీవులు ఆలోచిస్తాయా అనుకుంటారు. షిప్లో ఉన్న వాళ్ళు ఆ వలని తాబేలు మెడ నుంచి వేరు చేస్తున్నంతసేపు ఆ ship చుట్టూ తిరుగుతూ తన స్నేహితుడి కోసం ఈ dolphin వెయిట్ చేస్తూనే ఉంది. తాబేలు మెడ చుట్టూ ఉన్న ఆ గాయాన్ని శుభ్రం చేసి ఆ షిప్లో ఉన్న వాళ్ళు ఆ తాబేలుని మరలా సముద్రంలో విడిచిపెట్టారు. తిరిగి మరలా సముద్రంలోకి వచ్చిన తాబేలు చుట్టూ మిగతా dolphins కూడా చేరి ఆశ్చర్యంతో ఆనందంగా చూడసాగాయి. ఆ తాబేలు చుట్టూ ఆ dolphins అన్నీ చుట్టూతా చేరి ఆశ్చర్యంగా చూస్తుంటే భలే ముచ్చటేసింది. షిప్లో ఉన్న వారికి కృతజ్ఞతగా dolphin మరలా వారి దగ్గరకు వచ్చి వెళ్ళింది. ఈ వీడియో నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఒక dolphin ఇంతలా ఆలోచించగలుగుతుందా అనిపించింది. మరిన్ని interesting facts కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.